మిత్రులారా, ఇవాళ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్లో రోగుల సౌకర్యార్థం ఒక ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. 5 చైర్లతో కూడిన, అధునాతనమైన చైర్లతో కూడిన ఈ క్లినిక్ అక్యూట్ పెయిన్తో, చాలా బాధాకరమైన నొప్పితో ఆసుపత్రికి వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. దాంట్లో మొదటగా నిర్ధారణ చేసుకున్న తర్వాత ప్రాస్తోనా, ప్రయోనా లేకుంటే ఎండోడాంటిక్స్గా అని రెఫర్ చేయడం జరుగుతుంది. అయితే మొదటగా పెయిన్ వచ్చేసరికి ముందు అక్కడికి వచ్చి ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ వచ్చి క్యాజువాలిటీ వార్డులు ఉన్నట్టుగానే మొదటగా అక్కడ ప్రైమరీ చెకప్ జరిగిన తర్వాత ఇతర విభాగాలకు పంపడం జరుగుతుంది. తద్వారా చిన్న స్థాయిలో అయితే అక్కడే రోగ నిర్ధారణ చేసి వాడికి తగిన మందులు ఇచ్చేసి కావాల్సిన ప్రొసీజర్ సర్జరీ చేసి పంపించే అవకాశం కూడా ఉంటుంది. ఇది కడప జిల్లా వాసులకే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా కడప జీజీహెచ్కి రిమ్స్కి వచ్చే రోగులకి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దంత రోగ సమస్యలతో బాధపడే వారికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇవాళ ఒక డిజిటల్ డెంటల్ ల్యాబ్ను కూడా ప్రారంభించడం జరిగింది. సమావేశాలు నిర్వహించుకోవడానికి, ఇతరత్ర శిక్షణా తరగతులు నిర్వహించుకోవడానికి లేదా అకాడమిక్ లెక్చర్స్ కోసం కూడా ఒక ఆడిటోరియంని కూడా ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ మూడు నెల రోజుల క్రితం వచ్చిన, 100 రోజుల క్రితం వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ కడపలోని గవర్నమెంట్ డెంటల్ కాలేజీలో అది ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ కానీ, డిజిటల్ డెంటల్ ల్యాబ్ కానీ, ఆడిటోరియంని కానీ ప్రారంభించడం జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే ఈ పైపుడు ఆక్సిజన్ సప్లై చేసి ఐపీ సర్వీసులను కూడా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ క్యాత్ ల్యాబ్లు రావడం వల్ల, సూపర్ స్పెషాలిటీ సర్వీసుల వల్ల అనేక మంది నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడుతున్నారు. ఈ రాష్ట్రంలో దాదాపు 50% మంది షుగరు, బీపీ బారిన పడుతున్నారు. 4.5 లక్షల మంది డయాబెటీస్ ఉంటే 8 లక్షల మందికి హైపర్ టెన్షన్ ఉంది, బీపీ ఉంది. 45 లక్షల శాంపిల్ తీసుకుంటే 4.5 లక్షల మందికి డయాబెటీస్ ఉంది, 8.5 లక్షల మందికి హైపర్ బీపీ ఉంది. ఈ రెండూ కలిపి ఉన్న వాళ్ళు 10.5 లక్షల మంది ఉన్నారు. అంటే 45 లక్షల శాంపిల్లోనే 50% మంది ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ద్వారా బాధపడుతున్నారు. ఇది జీవన విధానంలో కారణంగా కానీ లేదా ఆహారపు అలవాట్ల కారణంగా కానీ ఇంతమంది ఈ రోగాల బారిన పడడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా పెరుగుతున్నాయి. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ క్యాత్ ల్యాబ్ను సూపర్ స్పెషాలిటీలో ప్రారంభించడం వల్ల గుండె జబ్బులతో బాధపడే వారికి సరైన వైద్యం సకాలంలో అందించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో స్టెమీ అనే ప్రోగ్రామ్ని, సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ సిఎస్సిల్లో ఒక హబ్, వాటిని స్పోక్గా గుర్తించి అక్కడ ఏదైనా గుండె సంబంధిత జనాలు నిర్లక్ష్యం వహిస్తుంటారు, ఏదో నొప్పి వచ్చింది వాళ్ళకే వైద్యం చేసేసుకుంటున్నారు, మాకు అల్సర్ కారణంగా, ఇది గ్యాస్ట్రైటిస్ కారణంగా అని. అటువంటి సందర్భాల్లో గుండె నొప్పితో, గుండె సంబంధిత ఏదో నొప్పితో వెళ్తే అది అల్సర్, అది క్యాన్సర్, గ్యాస్ట్రైటిసా కాదా అని అక్కడ సిఎస్సి డాక్టర్ గుర్తించి, ఒకేలా గుండె సంబంధిత వ్యాధి అయితే ఎక్కడన్నా బ్లాక్స్ ఉంటే వెంటనే టెనెక్టాప్లేజ్ అనే ఒక ఇంజెక్షన్ 45,000 రూపాయలు విలువ చేసే ఇంజెక్షన్ వాళ్ళకి వేసి ఆ బ్లాక్ను తొలగించి తర్వాత హబ్ హాస్పిటల్కి వెళ్ళి సరైన అది బైపాస్ చేయాలన్నా, లేకుంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలన్నా, యాంజియో చేయాలన్నా దానికి సంబంధించిన రెఫరెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. తద్వారా గుండె జబ్బులతో చనిపోతున్న వారి సంఖ్యని పూర్తిగా తగ్గించాలనే దిశగా ఈ ప్రయత్నాల్ని ఈ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ స్టెమీ ప్రోగ్రామ్ని కూడా అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఇవాళ రిమ్స్ గురించి ఇవాళ చెప్తున్నారు. ప్రతిష్టాత్మకమైన సంస్థ, ఇన్ని వంద పైగా ఎకరాల్లో స్థాపించి మౌలిక సదుపాయాల కల్పన చేశారు. కానీ మిగతా వాటిల్లో అనాలోచితంగా నిర్ణయాలు తీసుకున్నారు, పూర్తిగా శ్రద్ధ వహించలేదని అర్థమవుతుంది. ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల మీరు ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళు, ఎందుకంటే రాయలసీమ జిల్లాలకి గుండెకాయ లాంటి మధ్యలో ఉన్న ప్రాంతం కడప, ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తున్న వైద్యులకి ముఖ్యంగా, రోగులకి ముఖ్యంగా పేదలే ప్రభుత్వ ఆసుపత్రి వైపు ఎక్కువగా వస్తుంటారు. వాళ్ళకి ఆసుపత్రికి చేరాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇవాళ కూడా అక్కడ దాకా వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఆటోల్లో వచ్చి ఇబ్బంది పడాల్సిన పరిస్థితిని చూస్తున్నాం. ఆ సందర్భంగా ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక విషయాన్ని దృష్టికి తీసుకొచ్చారు. టౌన్ బస్ సర్వీసులను ఇక్కడ నడుపుతూ ఉంటే ఇతర ప్రాంతాలని, కడపలో అనేక ప్రాంతాల నుంచి ఒక 5 సర్వీసులను కనీసం నడిపితే ఆ రోగులకు సౌకర్యంగా ఉంటుంది. జిల్లా నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళకి, పట్టణంలో ఉంటున్న వాళ్ళకి కూడా సౌకర్యంగా ఉంటుందని ఆ విషయాన్ని కూడా ఖచ్చితంగా రవాణా శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే ఆ బస్సు, టౌన్ బస్సు సర్వీస్ను కూడా ప్రారంభించే ప్రయత్నం చేస్తాం. ఇతరత్రా కొరతలు కూడా చూస్తున్నాం. ప్రధానంగా కొరత ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనం ఏదో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చామని గత ముఖ్యమంత్రి చెప్తా ఉంటారు. నేను ఈ జిల్లాకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ జిల్లా నుంచి ఈ జిల్లాకి చాలా సార్లు ఈ పార్లమెంట్కి ఎంపీగా ఉన్నారు. తర్వాత ఇదే జిల్లా నుంచి ఎమ్మెల్యే గెలిచి పులివెందుల నియోజకవర్గంకి ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. ఈ రిమ్స్ ఆసుపత్రుల గురించి ఆలోచించాల్సి వస్తే ఈ రవాణా సౌకర్యం కల్పించకపోవడం ఒకటైతే, రెండోది కనీసం నీటి వసతి కూడా కల్పించలేదనే విషయం చాలా దురదృష్టకరం. రోజుకు 2.5 గ్యాలన్ల నీళ్లు కావాలంటే 1 గ్యాలన్ నీరు వస్తుంది.
హాస్పిటల్ రోగుల పరిస్థితి వదిలేయండి, సిబ్బందికి కూడా నీరు లేని పరిస్థితి ఉంటుంది. ఎందుకు వీటి మీద దృష్టి పెట్టలేదో? దేశంలో రాష్ట్రంలో విప్లవాత్మకమైన మార్పుల గురించి మాట్లాడేవారు ఇక్కడ రిమ్స్లో ఇంత ప్రతిష్టాత్మకమైన సంస్థలో కనీసం నీటి వసతి కల్పించాలని కూడా ఆలోచించకపోవడం, ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోవడం దురదృష్టకరం. కడప జిల్లా వాసులు ఈ రిమ్స్కు వచ్చే రోగులు చేసుకున్న దౌర్భాగ్యంగా భావించాల్సి వస్తుంది. ఈ విషయం మీద కూడా ఖచ్చితంగా నేను ఇవాళ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను. కలెక్టర్ గారితో కూడా మాట్లాడి అవసరమైన నీటిని తగినంత త్వరలో ఈ రిమ్స్కి కూడా సరఫరా చేయాల్సిందిగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎటువంటి వివక్ష చూడకుండా ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాకుండా కడప మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి డెంటల్ కాలేజీలో ఈ డెంటల్ డిజిటల్ ల్యాబ్ని, తర్వాత ఎమర్జెన్సీ క్లినిక్ని, అదేవిధంగా ఆడిటోరియం కూడా ప్రారంభింపజేసి ప్రజల సౌకర్యం కల్పిస్తున్నందుకు ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తాను.